తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులమయం చేసి అభివృద్ధికి లేకుండా చేసినటువంటి పరిస్థితిని గమనించిన ప్రజలు టీఆర్ఎస్ పార్టీని చావు దెబ్బ కొట్టి ఓడించి ఇంకా బుద్ధి రాలేదని పార్లమెంట్ లో సున్నా సీట్ ఇచ్చిన తర్వాత అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఉప ఖైరతాబాద్ ఖైరతాబాద్లో కూడా ప్రజలు విజ్ఞతతోటి అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో అక్కడ జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినారు కంటోన్మెంట్లో ఇక్కడ కూడా తప్పకుండా ఈ ఉప ఎన్నికల్లో కూడా నూటికి నూరు శాతం ప్రజలు విజ్ఞాతతోటి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తూరని అసహనంతో నిడిపించినట్టు మాట్లాడుతూ ఉన్నారు ఉనికి లేదు ఇక్కడ నేను జాలి పడతా ఉన్నా నా సోదరి పట్ల ఎవరికైనా బాధ ఉండొచ్చు కానీ వేదికల మీద రాజకీయ ప్రసంగాల మధ్య కన్నీళ్ళు పెట్టుకొని సానుభూతి ఓట్లు సంపాదించాలని ప్రయత్నం చేస్తున్న మీ కేటీఆర్ హరీష్ రావు ఇతర టీఆర్ఎస్ నాయకులను కోరుతూ ఉన్నారు నువ్వు పది సంవత్సరాలుగా చూపు నిరు చేసిన అభివృద్ధికి సంబంధించిన చర్చ రెడీ ఆ అంశం చెప్పలేక కన్నీళ్ళు పెట్టుకొని ఒకరు ఓదార్తుంటే ఒక ఈ డ్రామా అంతా కూడా సినిమాలో చూసినట్టు అనిపిస్తూ ఉంది మా అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అందరం కలిసి ఒక యువకుడిగా ఉన్న నియోజకవర్గం మా ప్రభుత్వంలో నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా చూపు నిరు చేయాలని ఆలోచనతో ఎంపిక చేయడం జరిగింది తప్పకుండా ఈ దెబ్బతోటి శాసనసభలో ఓడిపోయినటువంటి దానికి తిరిగి పార్లమెంట్లో సున్నా సీట్లకు వచ్చిన దానికి కంటోన్మెంట్ ఉప ఎన్నిక దెబ్బకు జూబులిన్స్ దెబ్బకు గుబ గు అనేటువంటి పరిస్థితి వాళ్ళు ఎదుర్కొంటారు అరే మేము ఓటర్ లిస్టులో ఎక్కడ జోక్యం చేసుకోవాలి వాళ్ళే జూబిలిన్స్కు సంబంధించి చనిపోయిన వాళ్ళ గురించి విమర్శించద్దు కానీ జూబ్లీ నియోజకవర్గం తిరిగే సందర్భంలో వందల మంది మాగంటి బాధితులు ఓట్లు తీసేసి ఇండ్లు కూలగొట్టి కేసులు పెట్టి వాళ్ళ పార్టీ మా పార్టీ అని లేకుండా ఎవరు ఎదురు దొరికితే వాళ్ళని అణచివేసినటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు దొంగ ఓట్లైనా ఇంకోటైనా దాదాగిరి అయినా వాళ్ళే చేశారు మేము కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామిక పార్టీ నియంతృత్వంగా పోదాల్చుకోలేదు తప్పకుండా ఓటు చోరీ భారతీయ జనతా పార్టీ టిఆర్ఎస్ కలిపి ఆడుతున్నటువంటి డ్రామా మా నాయకుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఓటు చోరీ మీద మాట్లాడుతూ ఇవాళ కూడా ఇక్కడ కూడా ఓట్లకు సంబంధించి ఏదైనా అంశం ఉంటే అది భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తారు దెబ్బ కొడితే ఎన్నికల దెబ్బ పార్లమెంట్ ఎన్నికల దెబ్బ కంటోన్మెంట్ ఎన్నికల దెబ్బ ఈ దెబ్బతోటి మొత్తం భూమి బియ్యం అనాలి హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు అడగడము అభ్యర్థిని నిలబెట్టడము ప్రచారం చేయడంలో ఎవరికి అభ్యర్థులు లేదు కానీ ఆ ఏడుపుల యొక్క ప్రక్రియ చూస్తుంటే ఆర్టిఫిషియల్ గా నువ్వు ఏడవాల్సింది అని వీరు చెప్తున్నటువంటి అంతర్గతంగా కొంతమంది కార్యకర్తలు చెప్తున్నారు అమ్మ ప్రతి డ్యాన్స్ ఏడవాలని ఆమె చెప్తుంటే కృత్రిమ ఏడుపు అనేటువంటిది మంచిది కాదు ఆ సోదరి పట్ల మాకు సానుభూతి ఉన్న రాజకీయాలు సానుభూతి వేరు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूल वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन